నమస్తే, welcome to Hit TV. నేను మీ మాధురి. ఈరోజు కొత్త అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను. విద్యార్థుల భవిష్యత్తు అంతా కూడాను ఈరోజు AP deputy CM Pawan Kalyan కాలరాసినట్లు అయింది. దాదాపు 30 మంది విద్యార్థులు జేఈఈ ఎగ్జామ్కి వెళ్తుండగా ఆయన కాన్వే అడ్డం రావటంతో వాళ్ళు కంప్లీట్గా ఆ కాన్వేని అక్కడ స్ట్రక్ అయిపోయి ఎగ్జామ్ సెంటర్కి 2 నిమిషాలు, 10 నిమిషాలు, 20 నిమిషాలు ఇలా లేట్గా వెళ్ళటంతో వాళ్ళని లోపలికి అలౌ చేయని పరిస్థితి వచ్చింది. ఇక్కడ మనం ఒకటి గమనించాలి. Deputy CM Pawan Kalyan, మీరు కాన్వాయ్లో వెళ్ళండి, కాన్వాయ్లో వెళ్ళటాన్ని మేము ఎవ్వరం వ్యతిరేకించట్లేదు. కాన్వాయ్లో ఒక ప్రదేశం నుంచి ఒక ప్రదేశానికి వెళ్ళేటప్పుడు ఒక మినిస్టర్గా ఎంత ప్రోటోకాల్స్ ఉంటాయో ఒక డిప్యూటీ సీఎంగా మీకు తెలియంది కాదు. అలాంటిది ఆ కాన్వాయ్ని వెళ్ళేటప్పుడు పబ్లిసిటీ స్టంట్ ఏంటండి? పబ్లిసిటీ, నేను వెళ్తున్నాను అని మొత్తం అందరికీ ప్రజలకి తెలియచేయాల్సిన అవసరం ఏంటండి? మీరు అక్కడ ఒక ప్రదేశం నుంచి ఒక ప్రదేశానికి పని మీద వెళ్ళారా, లేకపోతే మీ పబ్లిసిటీ చేసుకోవటానికి ఒక శోభాయాత్ర చేశారా? మీరు చేస్తున్న ఇదే చూస్తూ ఉంటే, ఆ వైనం అంతా చూస్తూ ఉంటే, యాజ్ ఏ డిప్యూటీ సీఎం గా మీరు నేను జనాల్లో ఉన్నాను అని చూపించుకోవటానికి కనిపిస్తుంది. కానీ ఎక్కడా కూడా మీరు ప్రజలనికి పని చేసి పెడతాను అన్నట్లుగా లేదు. మీరు అలా కాన్వాయ్లో అలా పబ్లిసిటీ స్టంట్ చేసుకుని ఒక ర్యాలీలో వెళ్ళటం ద్వారా అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న ప్రజల అందరి పనులు ఆగిపోయాయి. ఒక విద్యార్థులే కాదు, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆఫీసులకు వెళ్ళడానికి కానీ ప్రతి విషయంలో కూడా వాళ్ళు నిన్నటి రోజున కంప్లీట్గా వాళ్ళ పనుల్ని ఆపుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. చాలా మంది అంటూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్లో తిరుగుతూ ఉంటాడు, హెలికాప్టర్లో తిరుగుతూ ఉంటాడు అని చెప్పి. ఇలాంటి పరిస్థితి రాకూడదు అనే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్స్ ని యూజ్ చేశాడు. రోడ్డు పైన ఎలాంటి బందోబస్తులు అవసరం లేకుండా హెలికాప్టర్స్ ని యూజ్ చేశాడు. అంతేకాని ఇలా జనాల మధ్యలోకి వెళ్ళి ఇంతవరకు ఏ మినిస్టర్ కూడా తన పని మీద వెళ్తున్నప్పుడు ర్యాలీ అయితే తీయలేదు. మీరు ఏ సందర్భంలో ర్యాలీ తీయాల్సి వచ్చింది, మీరు వెళ్తున్న పనేంటి, ఇవన్నీ కూడా పక్కన పెడితే ఇలా ర్యాలీలుగా వెళ్ళి ప్రజల్ని ఉద్ధరించిన పనులే ఉన్నాయి. ఓకే, మీరు అలా ర్యాలీగా వెళ్ళారు, ఒక్క వ్యక్తి దగ్గర నుంచి అయినా తనకి కావాల్సిన పని ఏంటి అని అడిగారా? టాటాలు జైజేలు చెప్పించుకోవడానికి ఇలా ర్యాలీగా వెళ్తారా? ఒక మినిస్టర్ హోదాలో ఉండి పబ్లిక్ మధ్యలో ఇంత బహిరంగంగా తిరిగితే ఈ రోజు 30 మంది స్టూడెంట్స్ వాళ్ళ భవిష్యత్తు ఏంటి అని క్వశ్చన్ మార్క్ లో పెట్టుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. ఇలాంటి సిచ్యువేషన్ లో మీరు ఏం చేస్తారు? ఈ 30 మంది విద్యార్థులకి అసలు ఏం న్యాయం చేస్తారు?
కర్మ రిటర్న్స్ అంటూ ఉంటారు కదా. ఈరోజు మీ అబ్బాయి స్కూల్లో యాక్సిడెంట్ అయ్యి హాస్పిటలైజ్ అయ్యారు అని చెప్పి విన్నాము. చాలా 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 బాధాకరం. 30 మంది ఏడుపుంది చూశారు. ఆ ఏడుపే ఈరోజు మీ అబ్బాయిని ఆ సిచ్యువేషన్కి తీసుకొచ్చింది. ఇక మీదటైనా గౌరవనీయులైన Deputy CM Pawan Kalyan గారు ఖచ్చితంగా మీ ప్రోటోకాల్ ఏదైనా ఉంటే ముందు ప్రజలకు చెప్పండి. వాళ్ళు ముందు వెళ్ళటమో లేదంటే వెనకాతల మీ వెనకాతల వెళ్ళటానికో ప్లాన్ చేసుకుంటారు. ఇలా 30 మంది విద్యార్థులు ఈ రోజున రోడ్డున పడ్డారు అంటే
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.